నమస్తే, నేను ప్రియా. Welcome to TODAY 9 NEWS. ఈ వార్తలు సమర్పిస్తున్న వారు శ్రీ ఆరోగ్య multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, BP, sugar, TB, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం మాజీ శాసనసభ్యులు తెల్లం బాలరాజు దుద్దుకూరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు పాత్రికేయ సమావేశంలో మాట్లాడుతూ, సత్యసాయి మంచినీటి పథకం కార్మికులకు 10 నెలలుగా రావాల్సిన జీతాలను వెంటనే చెల్లించాలి అని తెల్లం బాలరాజు కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మా ప్రభుత్వంలో ఈ సమస్యను మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి తెలియజేయగా తక్షణమే 13 కోట్ల రూపాయలను మెయింటెనెన్స్ ఖర్చుకు శాంక్షన్ చేశారని, సుమారు 6 లక్షల మందికి ఈ మంచినీటి పథకం ఉపయోగపడుతుంది. తక్షణమే ఈ ప్రభుత్వం కార్మికులకు జీతాలు విడుదల చేయాలి అని, లేని పక్షాన కార్మికుల మద్దతుగా తాను ఆందోళన చేపడతానని మాజీ శాసనసభ్యులు తెల్లం బాలరాజు అన్నారు.
మరి ఈరోజు ఈ మెట్ట ప్రాంత ఏజెన్సీకి ఒక వరప్రసాదం అయిన సత్యసాయి స్కీము ఈరోజు నిధులు కొరతతో ఈరోజు ఈ నీటి సరఫరా సరిగ్గా జరగడం లేదు. గతంలో ఈ ఏజెన్సీ మెట్ట ప్రాంతానికి తాగునీటి దాహార్తిని తీర్చడానికి మరి ఆనాడు శ్రీ శ్రీ సత్యసాయిబాబా గారు మరి ఈ యొక్క స్కీమ్ని మరి ఈ ప్రాంతానికి మరి అందించడం అయింది. ఆ సమయంలో నేను కూడా మరి ఎమ్మెల్యేగా ఉంటాం, నా పూర్వజన్మ సుకృతంగా నేను భావించి మరి ఆ స్కీమ్ని మరి యుద్ధ ప్రతిపాదికన మరి పనులు పూర్తి చేసి ఈ ఏజెన్సీ మెట్ట ప్రాంత ప్రజలకి మరి దాహార్తి తీర్చడం అయింది. అలాంటి మంచి ప్రాజెక్ట్ని మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈ సత్యసాయి బాబా నీటి సరఫరా సరే జరగకపోవడం వల్ల మరి ప్రజలందరూ కూడా తీవ్రమైన మంచినీటితో కొరతతో ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. దానికి కారణం ఆ స్కీమ్లో పనిచేసే మరి కార్మికులు కానీ ఉద్యోగులు కానీ మరి జీతాలు ఇవ్వకుండా ఉండటం వల్ల ఈరోజు అది మూలన పడే పరిస్థితి వచ్చింది. గతంలో కూడా మరి వైసీపీ ప్రభుత్వం హయాంలో కూడా ఇలాంటి సమస్య ఎదురైనప్పుడు ఆనాడు మరి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారితో నేను మాట్లాడి ఈ స్కీమ్ యొక్క ప్రాముఖ్యతను వివరించి తక్షణమే మరి 13 కోట్ల రూపాయలు మరి నిధులు మంజూరు చేపించి ఆ సత్యసాయిబాబా మరి స్కీమ్ని మరి ముందుకెళ్ళేలా చేశాం. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏజెన్సీ మెట్ట ప్రాంత ప్రజల్ని పూర్తిగా గాలికి వదిలేసింది అనడానికి నిదర్శనం ఈరోజు ఈ నిర్లక్ష్యమే. ఇప్పటికైనా కళ్ళు తెరిచి మరి వెంటనే వాళ్ళకి నిధులు మంజూరు చేసి ఈ సత్యసాయిబాబా ప్రాజెక్టు మరి సకాలంలో మరి నడిచేలాగా చేయాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని మరి డిమాండ్ చేస్తున్నాను.